సీఎం చంద్రబాబు ఐదు హామీలని అమలు చేస్తూ సంతకాలు చేయడంతో విశాఖ దక్షిణ నియోజకవర్గం కూటమి ఉమ్మడి పార్టీ కార్యాలయంలో సంబరాలు. లబ్ధిదారులకి స్వీట్లు పంచి కేక్ కట్ చేసిన విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఐదు హామీలు అమలు చేస్తూ సంతకాలు చేశారు. ఇచ్చిన ముఖ్యమైన హామీలు అమలు చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకి ధన్యవాదాలు. మెగా డిఎస్సిపై చంద్రబాబు మొదటి సంతకం చేయడంతో నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. కూటమి ప్రభుత్వం హయాంలో విశాఖ ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చెందుతుంది. వ్యాపారులకి గత ప్రభుత్వంలో ఉన్న ఇబ్బందులు ఈ ప్రభుత్వంలో ఉండవు. రాష్ట్ర మంత్రివర్గం కూర్పు అద్భుతంగా ఉంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుస్తుంది. నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తాను. నియోజకవర్గం ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటని నిలబెట్టుకుంటాను.
Thank you so much అండి. గత ప్రభుత్వంలో చేసిన నిరంకుశత్వం అంటే రాచరిక పాలనలో నిరంకుశత్వం జరిగినట్టు మేము చదివాం, కానీ ఫస్ట్ టైం చూపించారు. ఆ వందో తప్పుగా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అండి, ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, ల్యాండ్ గ్రాబింగ్ ఆ యాక్ట్ గురించి విశాఖ బార్ అసోసియేషన్ తో పాటు స్టేట్ మొత్తం ఎంతో గొప్పగా యాజిటేషన్ జరగడం జరిగింది. అప్పట్లో సార్ కూడా మాకు వచ్చి ప్రోత్సహించారు. అలాగే ప్రజలను చైతన్యపరచడం కోసం గ్రామ సభలు అవి పెట్టాము. ఈవెన్ పిఠాపురంలో కూడా వెళ్ళి మేము మన బార్ అసోసియేషన్ నుంచి 50 మంది పైగా వెళ్ళి అక్కడ యాజిటేషన్ చేయడం వివరించడం జరిగింది. అయితే గత ప్రభుత్వాన్ని కూలదోయడంలో అలాగే ప్రజల ఆస్తులు కాపాడడంలో ఈ ప్రభుత్వం వచ్చి రాగానే అసెంబ్లీలో అడుగు పెట్టకుండానే ఏదైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరి సహకారంతో అలాగే సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారితో ఫస్ట్ సంతకం ఈవేళ నిరుద్యోగ ఎవరికి డిఎస్సికి ఎలా పెట్టారో అలాగే ప్రజల ఆస్తులు కాపాడడం కోసం రెండో సంతకంగా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అబాలిష్ చేయడంలో మేమంతా మా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నామండి. అందుబాటులో ఉన్న మా వంశీకృష్ణ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రభుత్వం తరపున విశాఖ బార్ అసోసియేషన్ నుంచి నేను Janasena legal cell general secretary lawyer Kalavathi Karun. Thank you so much.
ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి పెద్దగా స్టూడెంట్స్ అందరి తరపు నుంచి నేను thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే స్టూడెంట్స్ ఈ రోజు నుంచి సంవత్సరానికి చాలా మంది స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్స్ కానీ నాన్ గ్రాడ్యుయేట్స్ కానీ టెక్నికల్ కానీ నాన్ టెక్నికల్ స్టూడెంట్స్ అందరూ బయటికి చాలా మంది రిలీజ్ అవుతున్నారు. వాళ్ళకి ఏంటంటే జాబ్ వెళ్ళాలంటే వాళ్ళకి ఏదైనా వాళ్ళకి టెక్నికల్గా కానీ నాన్ టెక్నికల్ కానీ వాళ్ళకి ఏమైనా వచ్చి ఉండాలి. ఇప్పుడు ఏమవుతుందంటే బయట జాబ్ వెళ్ళాలంటే వాళ్ళకి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఫ్రెషర్స్కి అయితే అంత ఎవరికి అంత జాబ్ ఇచ్చేంత పద్ధతి ఎక్కడ కనబడట్లేదు. దానికి ఈ రోజు ఏమైందంటే ఆయన సంతకం చేయడం స్కిల్ డెవలప్మెంట్స్కి స్టూడెంట్స్లో స్కిల్ పెంచడం. ఇప్పుడు బేసిక్గా ప్రతి ఒక్క స్టూడెంట్స్కి వాళ్ళకి మినిమం కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. ఇప్పుడు ఏంటవుతుందంటే కంప్యూటర్ నాలెడ్జ్ లేక ప్రతి ఒక్కరు వాళ్ళ సొంత పనులు కూడా చేసుకోలేకపోతున్నారు. స్టూడెంట్స్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఎగ్జామ్ ఫీజెస్ కూడా కట్టుకోలేని పరిస్థితులు ఉన్నారు. అలాంటివన్నీ ఇప్పుడు వస్తాయని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ప్రతి ఒక్క నియోజకవర్గంలోని మీకే కాదు ప్రతి ఒక్క ఏదైనా వాళ్ళందరూ స్టూడెంట్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళు చదివిన దానికి స్కిల్ డెవలప్మెంట్ మనకు కూడా ప్రత్యేకంగా వాళ్ళని గుర్తించి వాళ్ళకి కావాల్సిన స్కిల్ ఏదైతే ఉందో వాళ్ళకి కాకుండా అలా లేడీస్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు, ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా నేర్చుకోవాలనుకుంటున్నారు, వాళ్ళకు కూడా మనం అందించేటట్టు అయితే వాళ్ళకు కూడా మనం సహాయ సహకారాలు అందించినట్టు ఉంటుంది.
Kindly inform and good evening to everyone, the press who are presented over here, and especially congratulations from Sri Krishna sir, and also our new what are the government is formed now here. And last few days మేము చాలా ఈ కొన్ని ఇయర్స్ నుంచి డిఎస్సి కోసం చాలా స్ట్రగుల్ చేసాము. అండ్ నేను డైట్ కంప్లీట్ చేసి 2018 నుంచి ఇంతవరకు కూడా I just write only two, one TET cum TRT ఒకటి రాసాను, ఇంకోటి నార్మల్ డిఎస్సి రాసాను. ఇంతవరకు కూడా డిఎస్సి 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 అని టెట్ తీస్తున్నారు, కానీ ఇంతవరకు మాకంటూ ఏ పోస్టులు అనేది రాలేదు. సో ఫార్ మీకు కూడా తెలిసింది ఏంటంటే పోస్టింగ్స్ అయితే ఉన్నాయి, బట్ రిలీజెస్ అయితే చేస్తున్నారు. స్టిల్ ఒక పోస్ట్ కూడా మేము ఎవరు కూడా సెలెక్ట్ అవ్వలేదు. ఎందుకంటే ఆఫ్టర్ ఇంక ఇలాగే దీనికోసమే వెయిట్ చేసుకుని ఉంటే ages is also coming. So మా ఏజ్ డిపెండ్స్ అపాన్ చేసుకొని మా ఎడ్యుకేషన్ చూసుకొని తర్వాత ఇంకా దానికోసం ఇంకా ఇంకా వెయిట్ చేయాలి అని అంటే we are fed up. So with new government, ఒక న్యూ గవర్నమెంట్ అనేది అండ్ మేము ప్రిపరేషన్ అయ్యుండి మాకు మా యొక్క గవర్నమెంట్ వచ్చింది. What we are hoping the teachers all who are getting ready for DSC. So ఈ ప్రిపరేషన్ లోని మేము చాలా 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 హోప్ గా that too PSPK sir first sign on DSC, it was really big glad to us. మేము చాలా హ్యాపీగా ఉన్నాము దానికోసం. ఫస్ట్.
అందే విధంగా నా వంతు కృషి చేస్తాను ఈ నియోజకవర్గంలో. అలాగే ఈరోజు పోర్ట్ చైర్మన్ గారిని కలిసి ఏదైతే నేను హామీ ఇచ్చానో పోర్టు కాలుష్యానికి సంబంధించి ఎస్ఎల్ కెనాల్ పూర్తిగా ఆధునీకరించి దాన్ని బాగా గ్రౌండ్గా తయారు చేసి చెట్లు పెంచితే దాదాపుగా కాలుష్యం నుంచి 50% కాపాడినట్టుగా నేను భావించాను. ఇవాళ చైర్మన్ కలవడం జరిగింది. ఆయన కూడా చాలా బాగా స్పందించారు. పోర్టు అభివృద్ధి కోసం ఏ విధంగా అయితే ఆయన కష్టపడుతున్నారో ఇవాళ పోర్టు దాదాపుగా దేశంలోని ప్రపంచంలో మన వైపు చూసే విధంగా ఆయన అభివృద్ధి పనులు నడిపిస్తూ ఉన్నారు. గతంలో ఏ పోర్ట్ ట్రస్ట్ చైర్మన్ కూడా చేయని విధంగా ఆయన ఇలా చేస్తూ ఉన్నారు. ఇవాళ అదే విధంగా దక్షిణ నియోజకవర్గ అభివృద్ధి కూడా నేను సహాయపడతాను, దక్షిణ నియోజకవర్గాన్ని అన్ని విధాలు ఆదుకుంటాం, ఈ ప్రజలు కూడా ఆదుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా మీ ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక పక్క సిఎస్ఆర్ ఫండ్స్ కావచ్చు, ఇంకొక పక్క డెవలప్మెంట్ కావచ్చు, ఏ విధంగా చూసినా కూడా నిన్ను ఆదుకుంటాము, ఈ ప్రజలను ఆదుకుంటామని ఆయన హామీ ఇచ్చినందుకు మీ ద్వారా ఆయన మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, సంక్షేమం ప్రతి ఒక్కరికి అందాలి, సౌత్ అంతా కూడా గ్రీనరీ ఉండాలని దేనితో పనిచేస్తాం. గతంలో ఎవరేం చేశారో పక్కన పెడితే మేమైతే మాత్రం ఇచ్చిన ప్రతి మాటను కూడా నిలబెట్టుకుంటానని చెప్పేసి మీ ద్వారా దక్షిణ నియోజకవర్గ తెలియజేస్తాను.
సార్, కళ్ళు మూసుకుంటే 5 ఏళ్ళు మళ్ళీ మనమే వస్తాం అంటున్నారు కదా, దాని మీద ఏం చెప్తారు?
కళ్ళు మూసుకోబట్టే కదా ఇంటికి వెళ్ళిపోయారు, కళ్ళు తెరిచి ఉంటే అలాంటి పరిస్థితి ఉండేది కాదు. కళ్ళు మూసుకోబట్టి ఇంటికి వెళ్ళారు కదా, కళ్ళు మూసుకొని ఉండుండాలి. మీ కళ్ళు తెరిచే అవకాశం ఏమో. ఖచ్చితంగా ఆయనలాగా 30 సంవత్సరాలు ముఖ్యమంత్రి అని చెప్పంగానే ఆయన కళ్ళు తెరిచేది లేదు, కళ్ళు మూసేది లేదు. ముందు ఆ పార్టీ నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఆ ఉన్న వాళ్ళందరూ కూడా మా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు, మేమే ఆగమంగా ఉన్నాం. ముందు ఆ పార్టీ నిలబెట్టుకొని ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ విలీనం అయిపోకుండా, లేకపోతే మా పార్టీ వాళ్ళు అందరూ జాయిన్ అయిపోతా ఉన్నారు, వాళ్ళని కాపాడుకుంటే చాలు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. కళ్ళు తెరవద్దు కానీ కాపాడుకోమని చెప్పేసి నేను తెలియజేస్తాను.
సార్, స్టీల్ ప్లాంట్ విషయంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడానికి పూర్తిగా ఉమ్మడి కూటమి ఏదైతే ఉందో
ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ మీ అందరూ తెలుసు, విశాఖపట్నం ప్రజల హక్కు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనగానే తొందరగా పోదు, ఎవరు కూడా అది ఏదో అయిపోయినట్టుగా భావించొద్దు. ఖచ్చితంగా దాన్ని ఆపడానికి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి దగ్గరికి తీసుకెళ్లారు. దాన్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవసరమైతే సేలో లేకపోతే ఎవరన్నా కొనేల చేత ఆపితే తప్ప అది మాత్రం పోదని చెప్పేసి నా నమ్మకం ఖచ్చితంగా ఉంటుందనుకుంటున్నాను.
మరి దక్షిణ నియోజకవర్గంలో పాత సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. మీరు కొత్తగా వచ్చి దాన్ని ఎటువంటి పరిష్కారం చేశారు?
అవును, పాత పట్టణం కాబట్టి అన్ని పాతవే ఉంటాయి. ఖచ్చితంగా ముఖ్యంగా ఇక్కడ పెద్ద ఇష్యూ కాలుష్యం, రెండోది ఎన్విరాన్మెంట్ ఇష్యూ, మూడోది డ్రైనేజ్ వ్యవస్థ, నాలుగోది రోడ్స్, ఐదోది కళ్యాణ మండపాలు, మౌలిక సదుపాయాలు. వన్ బై వన్ ఆల్రెడీ నేను ఇచ్చిన ప్రతి మాటను కూడా మ్యాక్సిమం 25వ తారీఖునే నేను కొన్ని నా సొంత నిధులతో చేస్తా ఉన్నా, కొన్ని గవర్నమెంట్ ద్వారా చేస్తా ఉన్నా. నిన్నే సీఏ గారిని పిలిచాను, ఏదైతే జగదాంబ నుంచి పాత పోస్ట్ దగ్గర రోడ్డు ఉందో దాన్ని 24/7 వర్క్ చేసి దాన్ని తొందరగా క్లియర్ చేయమని చెప్పాను. అభివృద్ధి పరంగా రెండు రెండు కళ్ళుగా అభివృద్ధి జరగబోతా ఉంది. ఉత్తమ మాటలు కాకుండా చేసి చూపిస్తామని చెప్పేసి వాళ్ళ చేసినందుకు ఈ రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా త్వరలోనే పోలవరం కూడా పూర్తి చేయబోతా ఉన్నారు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ పూర్తి అయిపోతా ఉంది. బీచ్ రోడ్ రెడీ చేయబోతా ఉన్నారు. ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కూడా, ముఖ్యంగా విశాఖపట్నం ఒక ఫైనాన్స్ క్యాపిటల్గా ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా అంటే ఫైనాన్స్ క్యాపిటల్ అయితే ఏంటి అని కొంతమంది ప్రశ్నిస్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో పెద్ద పెద్ద IT కంపెనీలు వస్తూ ఉన్నాయి, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తాయి, సినిమా ఇండస్ట్రీకి డెవలప్ అవుతా ఉంది. అన్ని ఇండస్ట్రీస్ కూడా ఇక్కడికి వచ్చి ఈ రాష్ట్రాన్ని నడిపించే మార్గం, నడిపించే శక్తి ఒక విశాఖపట్నానికి ఉందన్నట్టుగా ఇవాళ ఈ దేశానికి ముంబై ఎలాగైతే ఉందో ఈ రాష్ట్రానికి విశాఖపట్నం కూడా అలా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది, ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. అటు బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు కానీ, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కానీ, చిన్న చిన్న వ్యాపారులు అందరూ కూడా ఈ విశాఖపట్నం అనుకూలంగా ఉండబోతా ఉంది. ఎప్పుడు కూడా అనుకూలమే. గత 5 సంవత్సరాల పడిన ఇబ్బందులు ఇక ఉండవని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. దానికంటే ముందుగా వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్స్ 3000 ఆయన 250 250 పెంచుకుంటూ వస్తే ఒకేసారి ఇవాళ 3000 నుంచి 4000 పెంచడం జరిగింది, 1000 రూపాయలు పెంచడం జరిగింది. మరి మీకు అందరికీ తెలుసు, వయసు పైబడిన వాళ్ళలో ఎంతో ఇబ్బందులు ఉంటున్నాయి. వాళ్ళు ఆర్థికంగా చాలీ చాలని పుట్టుతూ ఉంటున్నారు. వాళ్ళ సంక్షేమం కోసం ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని పెంచినందుకు మనస్ఫూర్తిగా సీఎం గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి అన్నా క్యాంటీన్స్ మీకు అందరికి తెలుసు. పేదవాడు ఎక్కడన్నా హాస్పిటల్కి వెళ్ళినా, లేకపోతే పిల్లలు తీసుకుని ఎక్కడికన్నా కాలేజీ దగ్గరికి వెళ్ళినా కూడా భోజనం లేక మధ్యాహ్నం ఇబ్బంది పడుతున్న తరుణంలో ఒక అద్భుతమైన పథకాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు పెట్టడం జరిగింది. మళ్ళీ వాళ్ళ అన్నా క్యాంటీన్లని పునరుద్ధరించడం జరుగుతుంది. కాబట్టి ఈ పథకం ద్వారా ఎంతో మంది పేదలు కడుపున ఆనందించిన అవకాశం కలుగుతుంది. కాబట్టి ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. స్కిల్ సెన్సెస్ అంటే నైపుణ్యం గలటువంటి విద్యార్థులు తయారు చేయడం, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఈజీగా వస్తూ ఉంది. మరి అలాంటి మంచి పథకాన్ని కూడా ఇవాళ 5వ సంతకంగా పెట్టడం జరిగింది. కాబట్టి ఇంకా ఇచ్చిన ప్రతి హామీని కూడా త్వరలోనే నెరవేర్చబోతా ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వానికి, ముఖ్యంగా సీఎం గారికి, పవన్ అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.